Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా.
పుట్టినరోజునో పెళ్లి రోజునో గోదావరిఖని బేకరీలో కేకులో, రెస్టారెంట్లలో ఫ్యామిలీతోనో ఫ్రెండ్స్తోనో లంచో డిన్నరో చేద్దామనుకుంటున్నారా? అయితే ముందుగా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి. ఎలాగూ డబ్బులు పెట్టి అనారోగ్యాన్ని కొనుక్కోబోతున్నారు కనుక. మనం ఆర్డర్ ఇవ్వగానే మసాలా గసాలా ఘాటుగా దట్టించి సర్వ్ చేసే ఘుమఘుమలాడే నాన్ వెజ్ నిన్నటిదో మొన్నటిదో అయినా ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. అలా కాదు, ఈ రోజుదే ఫ్రెష్దేనా? అయితే మీరు అదృష్టవంతులే. ఎన్నిమార్లు తనిఖీలు చేసి జరిమానాలు విధించినా ఇక్కడి హోటళ్ల తీరు మారడం లేదు. తాజాగా నాణ్యత లేని ఆహార పదార్థాలు వడ్డిస్తున్న Saileela residency and hiking family రెస్టారెంట్కు గురువారం ramagundam నగరపాలక సంస్థ 10,000 రూపాయల జరిమానా విధించింది. తనకు వడ్డించిన ఆహారం నాణ్యంగా లేదని ఒక వినియోగదారుడు నగరపాలక సంస్థ కమిషనర్ అరుణశ్రీకి గురువారం సాయంత్రం ఫోన్ ద్వారా సందేశం పంపించడంతో స్పందించిన ఆమె వెంటనే తనిఖీ చేయవలసిందిగా నగరపాలక సంస్థ ప్రజారోగ్య విభాగం అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తనిఖీకి వెళ్లిన నగరపాలక సంస్థ అధికారులు అక్కడ నాణ్యంగా లేని ఆహార పదార్థాలు గుర్తించి జరిమానా విధించారు. నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయిని వెంకటస్వామి ఆధ్వర్యంలో శానిటరీ ఇన్స్పెక్టర్లు నాగభూషణం, సంపత్, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ మధుకర్ తదితరులు ఈ తనిఖీలలో పాల్గొన్నారు.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.